అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం జూన్ నెల 19వ తారీఖున మకర రాశి వారికి వారి యొక్క జీవితంలో ఈరోజు 19 ఈరోజు వీరికి ఎలా ఉంటుంది, అలాగే మకర రాశి వారి యొక్క జీవితంలో వీరు ఊహించలేని ఆరోగ్య సమస్యలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు ఆరోగ్య సమస్యలు ఇవి కూడా మాకు వస్తాయని చెప్పి మీరు కూడా అసలు మీ యొక్క జీవితంలో పెద్ద ప్రమాదాలు ఎదుర్కోబోతున్నారు. అది ఈ రోజు నుంచి కొంచెం మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరైనా కానీ మకర రాశి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం వలన వారు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మకర రాశి వారి యొక్క జీవితం 19వ తారీఖు గురువారం వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, వీరు ఏ రంగాలలో వీరికి అభివృద్ధికరంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా కనుక ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ముందుగా మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందికి వస్తారు. శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారు శ్రీ సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రాలు పుట్టిన వారు ఉన్నారు. అందుకే మకర రాశి ఎప్పుడు కూడా నెంబర్ 10వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా 1 + 0 = నెంబర్ 1గా నిలబడే జాతకం అసలు లెక్కైతే. కానీ వీరు ఎప్పుడు మకర రాశి వారు సాధారణంగా చాలా శ్రామికులుగా ఉంటారు. శ్రమ పడేవారు, ప్రతి విషయంలో కూడా కష్టపడతారు. వీరు చేసేటువంటి పని శరీర శ్రమతో కూడిన జీవశైలి వల్ల కొన్ని అనుకోని ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నటువంటి అడుగడుగున అడుగడుగున వెంటాడుతూనే ఉంటాయి. వీరు కష్టానికి ఏమాత్రం కూడా వెనక్కి వెళ్ళరు. అసలు వీరు కలలో కూడా ఊహించకుండా ఉంటారు. వీరు చిన్న చిన్న ప్రమాదాలు వీరి యొక్క జీవితంలో ఊహించని ఇబ్బందులు కూడా కనిపిస్తాయి. అసలు వీరికి ఇబ్బందులు కలిగించే ప్రధానమైనటువంటిది ఏవేవి ఉన్నాయి, అసలు వీరి జీవితంలో ఎలా ఉంటుంది అనేది కూడా మనం వివరంగా చూసుకుంటాం. మకర రాశి వారు కనబడని ఆరోగ్య సమస్యలు ఒకసారిగా బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ రోజు నుంచి. వీరు తరచుగా బాగా బాధను దాచిపెడుతూ ఉంటారు. కష్టపడే తత్వం కాబట్టి వీరు ఎప్పుడు కూడా కష్టానికి శ్రమకి మధ్య ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితం ఎక్కువగా రాగానే మీరు పడిన కష్టం అంతా కూడా వదిలిపెడుతుంటారు. వీరు కుటుంబ పరంగా కానీ దేనినైనా కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు. శరీరానికి కూడా అవసరం లేకుండా ఉండాలని కోరుకుంటారు. వీరు తెలియకుండానే అలసట అయితే వస్తుంది. ఒక్కొక్కసారి యంగ్ వయసులో ఉన్నవారైనా మీడియం వయసులో ఉన్నవారైనా సరే, అలాగే చివరి దశలో ఉన్నవారైనా కానీ ఎంతోమంది ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈ ఏడాది ఒకసారిగా పూర్తి బాడీ చెకప్ ఒకసారి చేయించుకుంటే చాలా మంచిది. అలాగే మీరు ఏదైనా కండరాల వ్యాయామం లేదా యోగా, మానసిక శాంతి కోసం కూడా ధ్యానం చేయాలి. రాత్రులు సమయానికి నిద్రపోవాలి. ఫ్యామిలీతో ఎక్కువగా సమయం గడపాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ముఖ్యంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. అసలు ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో ఊహించని ఆరోగ్య సమస్యలు సాధారణంగా గుర్తించలేనివి ఏమిటి అంటే అధికంగా పనిచేయడం వల్ల వీరికి వెన్నుముక మరియు మోకాళ్ళ మరియు బొటనవేలు దగ్గర వీరికి ఊహించని విధంగా నొప్పులు వస్తుంటాయి. ఆ చిన్న చిన్నవే కదా అనుకుంటారు. అలాగే ఆర్థరైటిస్ వంటి సమస్యలు కూడా వీరికి చాలా నిదానంగా రావచ్చు. ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా వీరికి చాలాగా బలంగా ఉంటాయి. అలాగే దాక్కున్న గుండె సంబంధిత సమస్యలు, అలాగే వీరికి కష్టపడే తత్వము, ఏదైనా సింపుల్గా తీసుకుంటారు. ఎక్కడున్నా కానీ విజయంగా నిలబడతారు. చేసే ప్రతి పని కూడా నష్టాలు, ఇబ్బందులు, చికాకు సమస్యలు అయితే ఎక్కువగా పెట్టుకునే మనస్తత్వం అయితే కలదు. అయితే వీరి జీవితంలో చూసినట్లయితే మాత్రం ఒత్తిడిని లోపల దాచుకునే స్వభావం వలన వీరికి హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే కొంచెం అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే చిన్న చిన్న గుండె సమస్యలే ఏముంది కదా, చిన్న చిన్నవే కదా అని చెప్పి అనుకుంటారు. అవే పెద్ద సమస్యలుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరు వ్యాపారంలో పడిన లేదా ఏదైనా ఉద్యోగ రంగంలో పడిన ఏదైనా ఒక పని చేసే దాంట్లో పడినా కూడా వీరు ఆహారాన్ని మర్చిపోతారు. ఏముందిలే తర్వాత అయినా తిందాము అని చెప్పేసి అనే మనస్తత్వం గలవారు ఈ యొక్క మకర రాశి వారు. అందువలన వీరికి తెలియకుండానే కొంచెం చిన్న చిన్నగా హార్ట్లో సంబంధించిన గ్యాస్ గుండె సమస్యలుగా మారే అవకాశం కొంచెంగా ఉన్నాయి. అలాగే వీరికి ముఖ్యంగా ఏమిటంటే చర్మానికి సంబంధించిన జాగ్రత్తలు ఎక్కువగా పొడి చర్మం లేదా చర్మం పగలడము, ఎగతాళి చేసే స్థాయిలో చర్మ వ్యాధులు వచ్చే అవకాశం కొంచెం కనిపిస్తున్నాయి. అలాగే పాదాల నొప్పులు, కాళ్ళల్లో నరాలు కొంచెం కూడా ఇబ్బంది కనిపిస్తుంది. అలాగే వీరు ఏంటంటే గోప్యమైన ద్రవస్రవాలు, మూత్ర సంబంధిత సమస్యలు, ఇబ్బందులు ఎక్కువగా వీరి యొక్క ఊహించని విధానంగా చిన్న చిన్నవే కదా అని చెప్పి అనుకునేవి వీరికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నవి. అవి కొంచెం మూత్రాశయానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, మూత్రానికి సంబంధించినటువంటి చిన్న కడుపులో మరియు తక్కువ శబ్దాన్ని నొప్పి రావడం, సరైన ఆరోగ్యం జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల కూడా వీరికి కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతాయి. అలాగే ఆడవారికి అయితే ముఖ్యంగా PCOD సమస్యలు, అలాగే అనూహ్యమైనటువంటి గర్భ సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఆత్మీయ సంబంధిత మానసిక ఒత్తిళ్ళు ఎవరైనా కానీ విషయాలు పంచుకోవడం వల్ల డిప్రెషన్లో కూడా వీరికి లోపల ఉన్నటువంటి శరీర భాగాల్లో కూడా చాలా ఎఫెక్ట్ కల్పిస్తుంది. అలాగే వీరికి చిన్న చిన్నటువంటి మూత్ర పిండాలు కానీ కిడ్నీకి సంబంధించినటువంటి మొదట్లో కనిపించకుండా ఉండడం, ఒకేసారి ఇబ్బంది పడడం, అలాగే నిమోనియా లాంటివి కూడా నిమ్ముకు సంబంధించినటువంటి వారి కూడా అశ్రద్ధ చేయవద్దు. ఎప్పుడు కూడా ఆరోగ్యం కూడా చూపించుకోవడం మంచిది.
లేకుంటే చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇలాంటి మానసికంగా మరియు సీరియస్గా తీసుకుంటే ప్రతి సమస్యను మీ జీవితంలో రావడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు కూడా మీరు పెద్దగా తీసుకుంటున్నారు. అలాంటి సమయంలో మీకు సమస్యలు పెరుగుతాయి. పెద్ద పెద్ద విషయాలు కూడా చాలా లైట్గా తీసుకొని చాలా సర్లే ఏమైందిలే అనుకుంటే మీకు ఇబ్బందులు రావు. ఇంకా మీరు ఇంకా ప్రత్యేకంగా మీ యొక్క జీవితంలో కూడా అన్నీ కూడా మీకు ఉండాలి. జాగ్రత్తలు కూడా మీకు కొద్దిగా చేయాల్సిన పనులు అర్థమైంది. ఏదైనా వెళ్ళాలనుకున్నా, ఏదైనా చేయాలనుకుంటే మాత్రం కొన్ని చిన్న చిన్న చికాకులు అనేటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీ ఆరోగ్యంపైన ఎక్కువగా శ్రమ చూపిన తమ ఆరోగ్యంపై ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు ఉదయాన్నే లేచినప్పటి నుంచి 10-15 నిమిషాలు గోరువెచ్చని నీళ్ళు తాగి మీకు శరీరంలో ఉన్న శుభ్రత చిన్నపాటి వ్యాయామం చేయండి, ఆరోగ్యకరంగా ఉంటుంది. కంప్యూటర్, మొబైల్ ముందు ఎక్కువసేపు కూర్చోకండి. ప్రతి 30 నిమిషాలకు ఒకసారి కాళ్ళను విదిలించండి. అలాగే అటు ఇటు 10 నిమిషాలు 2 నిమిషాలైనా సరే నడవండి. అప్పుడే మీకు కంప్యూటర్, మొబైల్కి ఎక్కువగా ఇబ్బందులు అనేటివి తగ్గుతాయి. కళ్ళకు సంబంధించిన సమస్యలు ప్రతి వారం కూడా ఒక నిశ్శబ్ద దినంగా లేదా స్పైస్ ఫ్రైడేగా ఆ రోజు ఏం కాకపోయినా ఒత్తిడి కాకుండా చూసుకోండి. స్ట్రెస్ ఫ్రీగా ఉండండి. రాత్రి 10 లోపు నిద్రపోవాలి. మకర రాశి వారు నిద్ర లేమి సమస్యలు ఎక్కువ అవుతున్న వల్ల డిస్టర్బెన్స్ ఎక్కువ జరుగుతాయి. అందువల్ల కూడా వీరికి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నాయి. అలాగే మకర రాశి వారు ఈ జూన్ నెల 19 గురువారం రోజున వీరికి ఏ ఏ రంగాలు అభివృద్ధికరంగా ఉంటుంది అనేది కనుక మనం చూసుకుంటే వీరికి ఈరోజు కొంచెం ప్రత్యేకమైన రోజుగా ఉండవచ్చు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సిచ్యువేషన్. మకర రాశి వారు ప్రమోషన్ రంగంలో ఆఫీస్లో మీ మాట విలువ పెరుగుతుంది. అలాగే సీనియర్ల వద్ద ప్రశంసలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మేనేజ్మెంట్ సంబంధించిన పనులు కూడా మీరు నాయకత్వ అంశాలు కూడా ఎక్కువగా వస్తాయి. అలాగే బిజినెస్ రంగంలో కూడా మీకు ఒత్తిడి మరియు ఏదైనా కానీ మౌలికంగా మొత్తంగా ఫిక్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్, IT సేవలు, అలాగే అన్ని సేవలలో లాభంగా ఉంటుంది. చిన్న చిన్న వాటాలు పెట్టిన పెట్టుబడులకు పాజిటివ్ ఫలితాలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు చాలా కాన్సన్ట్రేషన్గా ఉంటుంది. ఈరోజు బోధనా రంగం, కన్సల్టేషన్ వంటి రంగంలో కూడా మంచి పేరైతే మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ సంబంధాలు మద్దతుగా ఉన్నట్టుంది. భార్యాభర్తల మధ్య సున్నితమైన విషయాలు చాలా పరిష్కారం కావచ్చు. ఒక పెద్ద లావాదేవీలు ఈరోజు ఆలస్యంగా ఎదురవుతాయి. కానీ నష్టం అయితే అవకాశాలు అయితే లేవు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు కూడా మీకు కొంచెం ఇప్పుడు చాలా వస్తాయి. ఉద్యోగం చేసేవారికి బాగా కలిసి వస్తుంది. అలాగే వాహనాల పరంగా కూడా జాగ్రత్త అవసరం. ఎలాగైనా కానీ ఏదైనా ప్రయాణాలకి అవసరానికి వాయిదా వేసుకుంటే మీరు చాలా మంచిగా నిలబడుతుంది. నమ్మకం లేని వ్యక్తుల పెట్టుబడులు పెట్టుకోవద్దు. అలాంటి వారిని మీరు నమ్మొద్దు. అలాగే అలాంటి వారిని పెట్టుబడులు తీసుకోవద్దు. క్రెడిట్ కార్డులు, అప్పుల వ్యవహారాలు నిర్లక్ష్యంతో ఎప్పటికప్పుడు సమయానుకూలంగా ఉంటే మంచిది. మీకు ఈ రోజంతా కూడా అనుకూలంగా ఉండాలన్నా, ఈ రోజంతా మీరు ఏదైనా మంచిగా నీట్గా ఉండాలన్నా, ఆరోగ్యపరంగా రేపు జరగబోయేదానికి ఆరోగ్య సమస్యలు ఇక నుంచైనా ఆరోగ్యంలో జాగ్రత్త తీసుకుంటే మీకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. కాబట్టి మీరు ఇక నుంచి అయినా సరే ప్రతిరోజు ఉదయం కూడా గురుగ్రహ శక్తి కోసము పసుపు రంగు వస్త్రాలను ధరించి ఓం బృహస్పతి నమః అనే మంత్రాన్ని రోజుకి 27 సార్లు జపించండి. అలాగే వృద్ధుల ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం మంచి ఫలితాలు వేగంగా అందుతాయి. ఫైనల్గా చెప్పాలంటే జూన్ 19 గురువారం మకర రాశి వారికి మంచి పునాది పడే అవకాశం ఉంది. మీరు చేయలేని పనులు కూడా భవిష్యత్తుకి ఒక కొత్త అంగులైతే స్థిరత్వాన్ని అయితే కారణమవుతాయి. కాబట్టి మీరు మరింతగా ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి ఈ యొక్క చెప్పినటువంటి ఆరోగ్య సమస్యలు బయటకు పడగలిగితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.